Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరు ఆవు ఫ్రెండ్స్, ఇది రైతు యేసుబాబు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా చిలకలూరిపేట నుంచి ఫ్రెండ్స్, మరి చిలకలూరిపేట టౌన్ నుంచి అయితే రైతు యేసుబాబు అయితే ఈ యొక్క గోధుమ పుల్ల రంగులో ఉన్న పుంగనూరు ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది ప్రజెంట్ ఆరు నెలల సూడితో ఉంది, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ అంటే ఇది మూడవ ఈత, వాళ్ళ దగ్గర రెండు ఈతలు అయితే ఈనిందంటే ఇది ప్రజెంట్ అయితే థర్డ్ లాక్టేషన్ అని చెప్పారు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే దీని ధర వచ్చేసి ఎనభై వేలు చెప్పారు, ఎయిటీ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఫోన్ చేస్తే కొద్దిగా అటు ఇటు అయితే తగ్గించి ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. నచ్చితే మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్, రైతు పేరు యేసుబాబు, నెంబర్ వచ్చేసి nine eight four double nine four triple zero seven, తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది నాలుగు సున్నా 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 ఏడు. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ మీవేమన్నా అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.